కుల సంఘాలు సామాజిక సేవా కార్యక్రమాలు చేసే దిశగా ముందుకు నడవాలని బీజేపీ జాతీయ నాయకురాలు, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. ఒంగోలు కొత్తమామిడిపాలెంలో కాకతీయ సేవా సమైక్య ఆధ్వర్యంలో నిర్మించ తలపెట్టిన బాలికల వసతి గృహానికి భూమి పూజ కార్యక్రమంలో పురంధేశ్వరి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభకు కాకతీయ సేవా సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు అధ్యక్షత వహించారు.
గోపాలకృష్ణ ప్రసాద్ గారిని సవినయంగా శివరాం గారిని గోరంట్ల రవి.
మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలన్న సంకల్పాన్ని తీసుకొని బాలికల వసతి గృహం నిర్మించాలనుకోవడం గొప్ప సేవా కార్యక్రమని పురంధేశ్వరి అన్నారు. తమ తండ్రి దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు మహిళల ఆర్థికాభివృద్ధికి ఎంతో కృషి చేశారని అన్నారు. మహిళలు చదువులో ఎదగాలనేదే నందమూరి తారక రామారావు ఆకాంక్ష అని, అలానే తమను పెంచారని పేర్కొన్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారన్న నందమూరి తారక రామారావు సూక్తులను అందరం పాటించాలని, అటువంటి మహనీయుని అడుగుజాడల్లో అందరం నడవాలని పిలుపునిచ్చారు. సమాజానికి సేవ భగవంతుని సేవతో సమానమని తెలిపారు. శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు మాట్లాడుతూ ఏదైనా కలిసి ఉంటేనే కలదు సుఖమని, అందరూ కలిసి ఉంటేనే సమాజానికి సేవ చేయవచ్చని అన్నారు. కమ్మ సంఘాల్లోనే రెండు గ్రూపులు ఉండటం మంచిది కాదని, అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుని ఐకమత్యంతో ముందుకు సాగాలని తెలిపారు. కాకతీయ సేవా సమాఖ్య ద్వారా ఒక్క కమ్మ కులానికే కాకుండా ఇతర కులాల్లోని పేదలకు సేవ చేయాలని అన్నారు. స్థలదాత భగీరథ కెమికల్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వ్యవస్థాపక అధ్యక్షుడు Singavarapu Koteswararao, Ratnakumari, Singavarapu Koteswararao charitable trust managing trustee Chandrasekhar, Lalitha దంపతులకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు ఈదర హరిబాబు, జీవి శివరాం, గోపాలకృష్ణ, ఈదర మోహన్, గోరంట్ల రవికుమార్, నల్లూరి వెంకటేశ్వర్లు, PV Sivareddy, Kamepalli Srinivasarao, Mudduluri Anjaneyulu, corporator Mastanamma, doctor Kamala Subhash, Nagamalleswararao, Kamma Seva Samakhya కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లో పాల్గొనడం మాత్రమే కాకుండా ఈ సమయాన్ని మీ మధ్యన గడిపేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పటి వరకు కూడా నేను అనేక కాకతీయ సేవా సమాఖ్యకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఒక సామాజిక స్పృహతోటి ఒక మంచి కార్యక్రమాన్ని కేవలం కమ్మవారి యొక్క కలయిక అని మాత్రమే కాకుండా ఒక మంచి సామాజిక కార్యక్రమాన్ని ఆ కార్యక్రమానికి జోడించి చేయటం అనేది ఇది నిజంగా చాలా అభినందించదగ్గ విషయంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాల్టి కార్యక్రమం ఏదైతే ఉందో బాలికలకు, విద్యార్థులకు ఒక హాస్టల్ వసతి కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచన స్వామి వివేకానందుల వారు చెప్పారు.
ఏ దేశమైనా సరే సగభాగంగా ఉన్నటువంటి తన జనాభాని కనుక ముందుకు తీసుకువెళ్ళలేకపోయినట్లయితే ఆ దేశం అభివృద్ధి చెందదు అని చెప్పి వారు చెబుతూనే, ఇంటిలో ఒక పురుషుడిని కనుక విద్యాధికుడిని చేసినట్లయితే ఒక వ్యక్తిని మాత్రమే మనం విద్యాధికుల్ని చేస్తున్నాం. కానీ ఒక మహిళని కనుక మనం విద్యాధికురాల్ని చేసినట్లయితే ఆ కుటుంబం అంతా కూడా విద్యాధికులు అవుతారని చెప్పి వారు చెప్పినటువంటి విషయం. కనుక ఆ సందర్భంలో ఆడపిల్లల మీద దృష్టి పెడుతూ వారిని విద్యాధికులు చేయాలి అనేటువంటి భావనతోటి ఏదైతే ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య వారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారో వారికి నేను అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి భగీరథ కెమికల్స్ వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ స్థలాన్ని దానం చేయటం దగ్గర నుండి అన్ని విధాలా కూడా వారి అండదండల్ని అందిస్తూ వెంకట్రామయ్య గారి ద్వారా వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా నా హృదయ.
ఈరోజు ముఖ్యంగా మొదటగా భగీరథ కెమికల్స్ ఎవరైతే మన వాళ్ళు వెంకటరామయ్య గారు ఈరోజు రావటం, వాళ్ళంతా కూడా స్థలం కేటాయించటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా అందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఇవన్నీ కూడా మొన్న కూడా ఒక భూమి పూజ చేశారు. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి వెంకట్రావు గారు కానీ వీళ్ళంతా కూడా కాకతీయ సేవా సంఘంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం, ఇదివరకు కూడా కొన్నిటికి కూడా మేమంతా కూడా రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ ఇవ్వటం, అదేవిధంగా ఎవరైతే బాగా చదివే వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ, అదేవిధంగా మిగతా కులాల వాళ్ళకు కూడా వాళ్ళను కూడా సహకరించి వాళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాలు చేయటం అనేది చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి పురంధేశ్వరి గారు రావటం, ఇప్పుడు దాకా మాట్లాడింది ఎంతో చక్కగా రామారావు గారి గురించి కానీ అదేవిధంగా ఎన్నో విషయాలు ఈరోజు చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇలాంటి కార్యక్రమం వచ్చి అందరిని కూడా కార్యక్రమం జయప్రదం చేసినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఉండేది ఒకటి మాత్రం నేను ఒకటే చెప్పగలుగుతున్నా, అందరం కలిసి పని చేసుకోవాలి. ఏదైనా కూడా కలిసి ఉంటేనే కలదు సుఖం అని చెప్పారు. అలానే అందరం కూడా కలిసి ఏ పని చేసుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ కలిసి ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాని గ్రూపులు ఇవన్నీ పెట్టుకోవటం వల్ల ఉపయోగం లే, కలిసి ఉంటేనే ఏదైనా కూడా అనేక మార్గాలు కూడా చేసుకోవటానికి ఎంతోమందికి అవకాశాలు ఇవ్వటానికి కూడా అవకాశాలు.
ప్రకాశం జిల్లాలో ఇక్కడ ఉన్న కమ్మ సేవా సమితితో మొదలెట్టి ఇటువంటి కార్యక్రమాలు పురంధేశ్వరి గారు చెప్పినట్టుగా అన్నగారి పేరు ప్రతిష్టలు నిలబెట్టాలన్నా, వారి పుత్రిక యొక్క కోరికని మనం సాధించుకోవాలన్నా ప్రతి జిల్లాకి ఇటువంటి కార్యక్రమం అందరికీ స్థానం కల్పించేటట్టుగా చేస్తామని, త్వరలో విజయవాడలో ఈ సమాఖ్య కార్యాలయాన్ని ఏర్పరచుకొని ఒక నాలెడ్జ్ సెంటర్ ఎలా ప్రభుత్వాల్లో కానీ సమాజంలో కానీ బాధ్యతాయుతంగా చట్టాలకు లోబడి మన యొక్క బాలబాలికుల్ని యువతరాన్ని తీర్చిదిద్దుకునేందుకు నాలెడ్జ్ సెంటర్గా, ఆ నాలెడ్జ్ సెంటర్కి అన్న ఎన్టీఆర్ వాజ్పేయి గారి ద్వయంతో పేరు పెట్టి నడపాలని తలంచామని.
దయచేసి అందరూ మీ హర్షధ్వానాలు, మీ చప్పట్లతో. ఇంకా ఇప్పుడే శివరామ అతిథుల వేదిక మీద ఉండాలి.
స్వయం సహాయక సంఘాలు గ్రేడింగ్ పెంచేలా క్షేత్రస్థాయి నుంచి సంఘ సమావేశాలు సక్రమంగా నిర్వహించేలా సిబ్బంది నిరంతరం పర్యవేక్షించాలని డిఆర్డీఏ పీడీ వసుంధర తెలిపారు. డిఆర్డీఏలో అమలవుతున్న వివిధ పథకాల అమలు తీరుపై డిఆర్డీఏ సిబ్బందితో సమీక్షించారు. గ్రామాల్లో నిర్వహిస్తున్న ఆదాయ సర్వేను వేగవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. డిజిటల్ రిజిస్ట్రేషన్లు త్వరితగతిన చేపట్టాలని అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలు చేసే ఉత్పత్తులను ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయించి ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసేందుకు అందుబాటులో ఉంచాలని సూచించారు. సమావేశంలో డిపిఎంలు, ఏరియా కోఆర్డినేటర్లు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మనము కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేశాము. కొద్దిసేపట్లో కలెక్టర్ గారు కూడా రావటం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ప్రేయర్ ఉంటుంది, ఆరంభ ప్రార్థన, ఆ తర్వాత పాటల ఆలాపన ఉంటుంది. చేయటం జరిగింది. ఈరోజు రివ్యూ మీటింగ్లో grading, SHG grading, VO grading, MS grading గురించి డిస్కస్ చేయటం, రివ్యూ చేయటం జరిగింది. అదేవిధంగా women led enterprises, PMEGP, PMFME loans వీటి గురించి కూడా మాట్లాడాము. అలాగే స్త్రీనిధి, ఉన్నతి లోన్స్, టార్గెట్ అచీవ్మెంట్, అదేవిధంగా రికవరీ గురించి కూడా రివ్యూ చేయటం జరిగింది. ఇంకా ONDC, SHG women తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నిటినీ కూడా ఆన్లైన్ చేయటం, దీనికోసము ONDCలో మనకు ఆర్టిజన్ విజార్డ్ అని ఒక యాప్ డౌన్లోడ్ చేస్తున్నాము. ఇది కూడా వాళ్ళని రివ్యూ చేయటం జరిగింది.